మీరు ఎంత సంపాదించినా, ఎన్ని విజయాలను అందుకున్నా ఈ సమాజం మిమ్మల్ని ఇంకా ఏదో సాధించమని ఒత్తిడి చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అందరూ ఆస్తులు అంతస్తులే నిజమైన సక్సెస్ అని నమ్ముతున్నారు కాబట్టి. అందుకే ఈ రోజుల్లో మన సమాజం మనల్ని అడిగే ఒకే ఒక్క ప్రశ్న, నువ్వు ఏం సాధించావు అని. దానికి చాలామంది నేను ఈ ఆస్తిని సంపాదించాను, నేను ఈ హోదాకి చేరాను, ఇది నా అంతస్తు అని సమాధానాలు చెబుతూ ఉంటారు. కానీ ఈ ప్రపంచంలో అందరినీ గెలవడం ఒక ఎత్తైతే మనల్ని మనం గెలవడం మరొక ఎత్తు. ఇక్కడ మనల్ని మనం జయించడం అంటే మనలోని బలహీనతలను, మనలోని కోపతాపాలను, మనలోని భయాలను మనమే మనకు మనంగా జయించడం. నేను ఇతరుల మీదను పరిస్థితుల మీదను విజయం సాధించడం కాదు, నా మనసుపై నేను పట్టు సాధించాను అని మనం ధైర్యంగా చెప్పుకోగలగాలి. అప్పుడే మనం అసలైన విజయం సాధించినట్టు, అసలైన విజయానికి అర్హత సాధించినట్టు. కాబట్టి ఈ ప్రపంచాన్ని మార్చాలి, గొప్పగా ఏదో సాధించాలి అని అనుకునే ముందు నీ ఆలోచనలను మార్చుకో. ఎందుకంటే నిజమైన యుద్ధం బయట ఎక్కడో లేదు, నీ మనసు లోపలే జరుగుతుంది. గుర్తుంచుకో మిత్రమా, నీకు నువ్వు శత్రువువి కానప్పుడు బయట ఉన్న నీ శత్రువు నిన్ను ఏమీ చేయలేడు. నీ మనసు నీ అదుపులో ఉన్న రోజున నువ్వు ఈ ప్రపంచాన్నే జయించగలవు. కాబట్టి ఇతరులతో పోటీ పడడం కాదు, నిన్నటి నీకంటే ఈరోజు మీరు ఎంత మెరుగ్గా ఉన్నారో మీకు మీరుగా చూసుకోండి, మిమ్మల్ని మీరు గెలుచుకోండి. అప్పుడు ఈ లోకం మీ పాదాక్రాంతమవుతుంది. అందుకే ఈ లోకం నువ్వు ఏం సాధించావు అని కదిలించిన రోజున నేను గర్వంగా చెప్పే సమాధానం ఒక్కటే: నన్ను నేను జయించిన రోజే నా జీవితంలో నేను అసలైన విజయం సాధించినట్లు అని. కాబట్టి మీరు కూడా చెప్పండి, ఈ లోకం ఇంకెప్పుడని ఎప్పుడైనా కదిపితే నన్ను నేను జయించిన రోజున అని సమాధానం ఇవ్వండి.